హను అంటే బుద్ధి, హనుమాన్ అంటే బుద్ధిమాన్. హనుమంటే దవడ. చిన్ననాడు ఆ ఆకాశం మీద ఉదయిస్తున్న సూర్యుణ్ణి తాను ఉదయించగానే హనుమంతుడు వెళ్ళి ఆ సూర్యుడు పండనుకొని మింగుదామని పరిగెత్తాడు ఆకాశం మీద. దగ్గర దగ్గరికి వెళుతూ ఉంటే వెచ్చగా ఉంది. అదే సమయంలో గ్రహణం రాశారు పంచాంగకర్తలు, రాహుగాడు వస్తున్నాడు. ఇది ఎర్రపండు వేడిగా ఉంది, నల్లపండు అయితే చల్లగా ఉంటుందని వాడి వైపు తిరిగాడు. అన్నీ పండ్లే ఆయనకి పాపం. వీడెళ్ళి అవాంతం దేవేంద్రుడు పట్టుకున్నాడు. ఏమయ్యా, నా నేనే రాహునైతే నాకింకో రాహువును సృష్టించావా, ఏం కర్మ, వాడు మన్ను మింగేట్టున్నాడని వెంట భయపడ్డాడు. అదేదో నేను చూస్తానని ఈయన తెల్లని ఐరావతం ఏనుగ మీద బయలుదేరొచ్చాడు. హనుమంతుడు ఈయన్ని చూసి ఇది తెల్ల పండు, ఇది మరీ బాగుందనుకోని ఇడు తిరిగాడు. ఎరుపు నలుపు తెలుపు అన్ని పండ్లే. ఈషత్క్రుద్ధ, కొంచెం కోపం తెచ్చుకొని దేవేంద్రుడు వజ్రాయుధం పెట్టి కొట్టాడు. ఈ నాపకపోతే ప్రళయం అవుతుందని. ఆ వజ్రాయుధం ఎక్కడ తగిలింది? ఎడమ దవడకు తగిలింది. అందుకని అందరు వానరులకు ఐడెంటిఫికేషన్ హనుమంతుడిది ఏమిటంటే సొట్టబడ్డ ఎడమ దవడ గలవారు హనుమంతుడు. ఎడమ దవడ గుర్తు ఉన్నవాడు కనుక హనుమాన్ అని పేరు. అంతకుముందు ఆంజనేయ అని పేరు, అంజనాదేవి కుమారుడు గనక ఈ హనుమాన్ అనే పేరు అలా వచ్చింది. హనువంటే బుద్ధి కూడా, మహాబుద్ధిశాలి. సర్వశస్త్రాస్త్రములలో ఎక్కడా ఎవరి వల్ల ఇబ్బంది లేనటువంటి వరాలు పొందాడు. దేవతలంతా వరాలు ఇచ్చారు. ఎందుకని? హనుమంతుడు మూర్ఛితుడైనాడు. మూర్ఛపోతే వాయుదేవుడి కోపం వచ్చింది, నా కుమారుణ్ణి కొడతారా అని. ప్రాణోపానో వ్యానముదాన సమాన, శరీరంలో తిరిగే ఐదు వాయువుల్లో ఒక్కసారి స్ట్రైక్ చేసేసాడు. చేస్తే ఉంది పీపాల్లాగా పొట్టలు తిన్నాయి, శ్వాస ఆడదు, లోపలికి పోదు, బయటికి రాదు, అంతా సంకటంలో పడ్డారు. అప్పుడు బ్రహ్మగారు వచ్చి ఆ కుర్రవాణ్ణి ఇలా చేత్తో తీసుకున్నాడు, ఒళ్ళులో పెట్టుకున్నాడు. ఆయుష్ప్రదాత బ్రహ్మ. ఆ బ్రహ్మగారి ఆ కరుణా కటాక్షం చేత కిలకిలకిలలాడుతూ నవ్వాడు. ఆ ఈయనకు అపచారం చేసినందుకు మీరంతా ఏదైనా కట్నాలు చదివించమన్నారు. మొదటి ముద్దాయి సూర్యుడు. ఆయన మొదటి వరం ఏమిచ్చాడంటే, నా సూర్యమండలంలో ఉన్నటువంటి నూరో భాగం కాంతి హనుమంతుని ముఖమండలం మీద ఇస్తానన్నాడు. హనుమంతుణ్ణి ఎవరైనా ఆర్టిస్టు రాయాలంటే వెనక సున్నాలాగా సూర్యకిరణంలాగా చూపించాలి. రవివర్మ వాళ్ళు చూపించేవాడు. ఇది హనుమంతుని యొక్క స్వభావం. సౌరాస్త్రాదులు పనిచెయ్యవు, ఇంద్రుడి యొక్క ఇంద్రాస్త్రాలు పనిచెయ్యవు, ఆగ్నేయాస్త్రాలు పనిచెయ్యవు, బ్రహ్మాస్త్రం పనిచెయ్యదు, ఏ అస్త్రము పనిచెయ్యదు.
సూర్యుడు ఇంకొక మాట చెప్పాడు, నాయనా నీకు చదువుకునే సమయం వస్తే నా దగ్గరికి రా, వేదాలన్నీ నేను చెప్తాను అన్నాడు. వేదమండలుడు సూర్యుడు.